చాలాసార్లు ఇట్లా అనిపిస్తుంది, మన మీద దేవుని పెత్తనం ఏంటి, మనం ఎవరికేం నష్టం చేయట్లేదు కదా, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను కదా, నా జీవితంలో నేను సంతోషంగా ఉండొద్దా, ఎంజాయ్ చేయొద్దని చాలామంది అనుకుంటారు. కానీ మనలను దేవుడు తన కోసం పుట్టించుకున్నాడు, మనము తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఈ సంగతులను మనం ఆలోచించట్లే. కానీ ఇది బైబిల్ చెప్తున్న సంగతి. దీనికి కొన్ని ఉదాహరణలు కూడా దేవుడు తన గ్రంథంలో రాసి పెట్టాడు. లూకా సువార్త పదహారు అధ్యాయం మనకు తెలుసు కదా. ధనవంతుడు నరకంలో పడ్డాడు, లాజరు అబ్రాహాము రొమ్మున ఆనుకున్నాడు. ఇలా మనం కొన్ని గమనించినప్పుడు దేవుడు ఆ సంగతులను, ఆ వాస్తవాలను మన ముందు పెట్టినట్లుగా గమనించుచున్నాం. ఆ కారణాన్ని బట్టి మనిషి అది గమనించకుండానే ఇలాంటి సంగతులు, ఇలాంటి మాటలు మాట్లాడుచున్నాడు. ఇది సరైనది కాదు. కాబట్టి ఇప్పుడు ప్రభు మన జీవితంలో ఆయన కొరకు బ్రతకాలని, చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలనే నియమంలో మనము చెడిపోకుండా, నష్టపోకుండా, దేవునికి విరోధమై దేవుని కోపం మన మీదకి రాకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలనేది కూడా దేవుడు చెప్పాడు. దీని విషయంలో ఎవరిని బలవంతం చేయట్లే. దేవుడు కూడా బలవంతంగా ఎవరిని ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్ళాలని కోరుకోవట్లే. వారు కూడా ఇష్టపూర్వకంగా, వారు కూడా విధేయత చూపించి ఇష్టపూర్వకంగా లోబడగలిగితే, జీవించగలిగితే, నడుచుకొనగలిగితే వారికి దేవుడు మేలు చేస్తాడు. కాబట్టి మనం దేవుని నుండే కలిగినాం, దేవుని మాట చేతనే కలిగినాం, దేవుని సృష్టి ఉన్నాం. కాబట్టి దేవునికి వేరుగా ఏది చేసినా తప్పే. దేవునికి వేరుగా నడుచుకునుట తప్పే, దేవునికి వేరుగా జీవించుట తప్పే, దేవుడు లేడనుట తప్పే, ఆ దేవుణ్ణి అనుసరించకపోవడం తప్పే, ఆ దేవుని మాట వినకపోవడం తప్పే. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఆహాబు తన జీవితంలో దేవుని ప్రజల యొక్క రాజ్య